OCP five ఆవరణలో గురువారం ఉదయం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సంఘటిత అసంఘటిత కార్మిక సంఘాల ఆర్జీ వన్ ఏరియా అధ్యక్షులు జనగామ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ వేడుకల సందర్భంగా ఎమ్మెల్యే బర్త్డే కేక్ కట్ చేసి కార్మికులకు స్వీట్లు పంపిణీ చేశారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల కోసం తను ఇరవై ఐదు సంవత్సరాల నుండి కార్మికుల కోసం నేను ఎమ్మెల్యే గెలిస్తే ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి పదంగా నడిపిస్తానని అప్పుడు ఏదైతే తను చెప్పినటువంటి మాటకు కట్టుబడి రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలు అలాగే కార్మిక క్షేత్ర నాయకులు అందరూ కూడా వారికి లక్ష ఓట్ల మెజార్టీతో ఈరోజు గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా కార్మికుల డ్రెస్ కోడ్ తోటి ఇలా అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి ఇలా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. అలాగే అంతటితోటే కాకుండా ఇలా రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి గత పాలకులు చేసిన నిర్వీర్యం వల్ల ఈరోజు మొట్టమొదటిసారిగా వచ్చిన తర్వాత సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర తన తను చేసినటువంటి అభివృద్ధి పని ఇలా యావత్ రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజానికానికి కనబడుతుంది ఇప్పటి వరకు కూడా.